అన్యాలోచనలేలా హరిశ్చంద్ర, అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా నేడు నా కన్యారత్నము.
మునీంద్ర
స్వరూపవతిని గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవిని వయోచిత కలామ తల్లిని భూరి సౌజన్య శ్రేణి వరుణూపునింకను ప్రశస్త స్త్రీ సుఖభోగము. ఆ అన్యాలోచనలే
మునీంద్ర, ఇది ఎంతైనను సరైన ఉపదేశమా?
కాదా?
మాల కన్యలతో మేలు మేలు పెళ్లి పేరంటాలు.
అవునా?
ఈ రఘువంశరాజుల యశ ప్రఖ్యాత నృపాదిగా
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవు ఇప్పుడు ఏ సంబంధమో లభించుకుని మాతో నిర్భయముగా ప్రతివాదము చేయించున్నందులకు పిడుగు వంటి మా శాపమునికి ఇప్పుడే గురి చూడుము.
మునీంద్ర, ఎరుగక చేసిన వారి అపరాధమును క్షమింపుమయ్యా.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఓరి కపటశీల,
శీలను కానయ్యా.
ఎంతటి కపట కృత్యమును అనునయించుతుంటివి. సరే పోనిమ్ము, మీ మీ తప్పులన్నీ క్షమించినారు. ఇక మానత నిర్వర్తింపుము.
వంశము నిల్పనే కదా వివాహము.
హరయం
కావచ్చు మార్గములు లేవా?
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకింటి దురూపదేశం వంచుటకు ఆడియా మహాత్మా. వంశము నిల్పనే కదా వివాహం
అవును,
హరయో వంశము నిల్పనే కదా వివాహంబు
యథార్థమే.
అట్టి వైవాహిక స్ఫురణంబు ఎప్పటికన్నా జరిగ
జరగను. రాజులకు పరిపాటి కదా.
సత్పుత్రుండు పుట్ట వయఃపరిపాకంబును తప్పుతున్నయది. ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకర పెండిలి ఏల పుట్టదపునా కంఠంబున కౌశికా మునీంద్ర, ఇహపరంబుల రెండింటికి చెడు మార్గము నన్నేల త్రొక్కమందు. దురంతమని ఇట్టి పాపకర్మం ఆచరించి, దురంతమని ఇట్టి పాపకర్మం ఆచరించి ముందు పరసౌఖ్యములకు చెడుమందిర మహాత్మా.
ఆచరించి ఓరి మూర్ఖ, నీ మేమేమి చూసుకుని లేకున్నాడు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుచున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగములను విడిచి వెలివాడు ఎంతైనా కలడా? ఆహా కలడా. ఇప్పుడు నీవు నా కుమార్తెను వివాహం ఆడకున్నా నీ కొరకై స్వర్గద్వారములు తెరిచిపెట్టబడి ఉంటున్నటువంటి వాయి ఏమి? అయినా నీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం మన వాక్యం వినవు. కావున వ్యర్థ ప్రతివాదములు తాలించి భోజ్యమని ఉత్తమ సామ్రాజ్యాన్ని భోగములతో పాటు నా కుమార్తెతో వచ్చే భోగములను కూడా యథేచ్ఛగా అనుభవింపము. ఎలా నీకు నీ కడగళ్ళు
అకటకట ఇది ఎంతైనా సరైన ఉపదేశం మహాత్మ.
కాదా?
మానుష జన్మనెత్తినందుకు మానుష జన్మనెత్తినందుకు పాపుల శిక్షింప పైన దండ ధరుడు కూడా నాడని దుష్కారముల కొంత పోకుండా కదా.
ఆ ఎవడా దండధరుడు? నాకంటే గొప్పవాడా ఏమి హరిశ్చంద్ర? అయినా కొండ అంత నీ ఎండ నేనుండ నీకెండ్రు దండరుని భయం ఎందుకు పోయి అరణం బిచ్చదా.